పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం నీటిపారుదల శాఖను భ్రష్టు పట్టించిందని, ప్రాజెక్టుల కనీస నిర్వహణను పట్టించుకోలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. కొత్త ప్రాజెక్టుల్లో కమిషన్ల కక్కుర్తి కోసం పాత ప్రాజెక్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. జోగులాంబ గద్వాల జిల్లాలోని నెట్టెంపాడు, జూరాల ప్రాజెక్టులను సందర్శించిన ఆయన జూరాల డ్యాంకు ప్రత్యామ్నాయంగా వంద కోట్లతో వంతెన, మూడున్నర కోట్లతో మరో గ్యాంటీ క్రేన్ను తక్షణం మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. పూర్తిస్థాయి నీటి నిల్వ కోసం పూడికతీతను సైతం చేపట్టనున్నట్లు తెలిపారు.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రాజెక్టుల కనీస నిర్వహణను పట్టించుకోలేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే జలాశయాల పటిష్టతకు పెద్దపీట వేస్తూ వ్యవస్థను గాడిన పెడుతున్నామని ఉత్తమ్ స్పష్టం చేశారు. జోగులాంబ గద్వాల జిల్లాలో మరో మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి పర్యటించిన ఆయన నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలో భాగమైన ర్యాలంపాడు జలాశయాన్ని సందర్శించారు. అక్కడ్నుంచి జూరాల ప్రాజెక్టును చేరుకుని అక్కడి పరిస్థితిని పరిశీలించారు. కంట్రోల్ రూమ్ మొదలుకొని అన్ని గేట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. చేపట్టాల్సిన మరమ్మతులు, చేసిన పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ సర్కారు కాళేశ్వరంలో కమిషన్ల ధ్యాసే తప్ప ఇతర ప్రాజెక్టులను పట్టించుకోలేదని ఆక్షేపించారు. జూరాల డ్యాంకు ప్రత్యామ్నాయంగా వాహనాలు వెళ్లేందుకు వంద కోట్లతో వంతెనను తక్షణం మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. జూరాల సహా అన్ని ప్రాజెక్టుల పూర్తి నిల్వ సామర్థ్యం పునరుద్ధరించేలా పనులు చేపడతామని స్పష్టం చేశారు.
పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఇరిగేషన్ శాఖని భ్రష్టు పెట్టించిండ్రు. ఇరిగేషన్ ప్రాజెక్టులు కొత్తవి కట్టకపోగా పాత వాటిని నాశనం చేసే దాంట్లో వాళ్ళదే కీలక పాత్ర పోషించిండ్రు. జూరాల డ్యామ్ కి ఆల్టర్నేటివ్ రోడ్ అండ్ బ్రిడ్జ్ గా హెవీ వెహికల్స్ ఫ్లో ఆ ప్రెషర్ డ్యామ్ మీద తగ్గడానికి వంద కోట్లు మంజూరు చేసి జియో ఇష్యూ చేస్తున్నాము. ఖచ్చితంగా అన్ని డ్యామ్లు, అన్ని ప్రాజెక్టులు, అన్ని పాత ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్ని కూడా పూర్తి స్థాయిలో మెయింటైన్ చేసి రెస్టోర్ చేస్తాము. ఎంత నిధులైనా ఖర్చు పెడతాము. జూరాలని అర్లియర్ ఫుల్ కెపాసిటీకి రిస్టోర్ చేయడానికి పూడిక తీత కార్యక్రమం వెంటనే చేపడతాం. సెకండ్ గ్యాంట్రీ క్రేన్ మూడున్నర కోట్లతో వెంటనే మంజూరు చేస్తున్నామని చెప్పి కూడా ప్రకటన చేస్తున్నాను.
తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం కింద నిర్మించ తలపెట్టిన మల్లమ్మకుంట జలాశయం భూసేకరణ పూర్తి చేస్తామన్నారు. తొంభై శాతం పూర్తయిన నెట్టెంపాడు అంచనా వ్యయాన్ని ఇటీవల రెండు వేల ఏడు వందల యాభై మూడు కోట్లకు సవరించామని చెప్పిన ఉత్తమ్ డిసెంబర్ నాటికి పనులు పూర్తి చేస్తామన్నారు.
తుమ్మిళ్ళ లిఫ్ట్ కింద మల్లమ్మ కుంట రిజర్వాయర్ కి ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమం చేపట్టి ఆ పనులు వేగవంతంగా పూర్తి చేస్తా అని చెప్పి కూడా మాటిస్తున్నాను. నెట్టెంపాడు మాట్లాడుతున్న టీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుపడాలి. తొంభై పర్సెంట్ పూర్తయిన నెట్టెంపాడు ప్రాజెక్టు పూర్తి చేయలేదు వాళ్ళు. డిసెంబర్ లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నాము. కొత్త ప్రాజెక్టు కట్టాలి, కమిషన్ల కక్కుర్తి తప్పితే పాత ప్రాజెక్టులో మెయింటెనెన్స్ ల కమిషన్లు రావు కాబట్టి చేయలేదు.
జూరాల ప్రాజెక్టును బీఆర్ఎస్ నాయకులు ఎందుకు సందర్శించారో అర్థం కాలేదని పశుసంవర్ధక శాఖ మంత్రి వాకాటి శ్రీహరి ప్రశ్నించారు. రోప్ తెగిపోవడాన్ని భూతద్దంలో చూపిస్తుందని మండిపడ్డారు.